ఇది చూడండి, మొత్తంగా కూడా పై సైడ్ ఏమో మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ వచ్చింది, లోపల మనకి లైనింగ్ వచ్చేసి స్మూత్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. దీని వర్క్ అంతా కూడాను మనకి స్టోన్ అలాగే ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. ఇది మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ అలాగే హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసింది. ఇందులో మీకు మల్టీ కలర్గా యూజ్ చేసుకోవచ్చు అండి, ఎందుకంటే ఇది దీనికి మీకు ప్లాజో అయినా పేర్ చేసుకోవచ్చు, లెగిన్స్ అయినా పేర్ చేసుకోవచ్చు. చాలా వరకు మనకి చూసుకోవాలనుకున్నట్టయితే అన్ని కలర్ కాంబినేషన్స్ ఉంది ఇక్కడ. మీకు ఏదైనా కూడా క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవాలి. ఒకవేళ మీరు న్యూగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో చాలా స్మూత్గా ఉంటుంది, షైనీ ఉంటుంది, క్రష్డ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో ఇది మీకు కట్ వర్క్లో ఉందండి. సో చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన దగ్గర చాలా వరకు ఉన్నాయి అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అటు మనకు బోర్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, దుపట్టా కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. మళ్ళీ దుపట్టాలోను కూడా మీకు ఇక్కడ లేస్ అనేది వచ్చేసింది. సో ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారు కదా, మరి ఎన్ని వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి రాజ్ రచనలో డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ ఇవాళ నేనైతే వస్తామంటే వస్తాం, ఎందుకు చెప్పనా, కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇలా మనకి చమకాయిస్తుంది. అండ్ ఇప్పుడు మనకి పండుగలు, పెళ్ళిళ్ళు, అలాగే ఆషాఢం, శ్రావణం, మనకి వన్ బై వన్ మనకి సీజన్స్ చాలా అవుతున్నాయి కదా. అలాగే మరి మీరు అంతకంటే ముందే మీరు ఇప్పుడే బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారా, ఖచ్చితంగా ఇక్కడ మీరు తీసేసుకోండి. ఎందుకంటే ఇవాళ నేను కలెక్షన్ చూస్తున్నారు కదా అండి, మంచి డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఇది మనకి ఆర్గంజా స్మూత్లో కట్ వర్క్ బోర్డర్లో గోల్డెన్ అలాగే వైట్ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇది ఈ డ్రెస్ మెటీరియల్ దుపట్టా. ఇది చూడండి, మొత్తంగా కూడా పై సైడ్ ఏమో మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ వచ్చింది, లోపల మనకి లైనింగ్ వచ్చేసి స్మూత్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. దీని వర్క్ అంతా కూడాను మనకి స్టోన్ అలాగే ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇవి మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్ అని అంటారండి. ఇవి మనకి ఎలా అంటే క్వాలిటీ వైజ్ అలాగే డిజైన్ వైజ్ ఎక్కువగా వస్తాయి. నెక్స్ట్ ఆప్షన్స్ ఇది మనకి చూడండి, ఇలా జార్జెట్ మెటీరియల్ ఉంది. అండ్ ఇదంతా మనకి chicken curry work navy blue colour కాంబినేషన్లో ఉంది. ఇదేమో దీని దుపట్టా. సో ఇక్కడ ఇది చూడండి, ప్రాపర్ లెంత్ ఉంటుంది. దీనికి రిలేటెడ్ ఫోర్ లేదా ఫైవ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉందండి. మీకు ఒకవేళ ఇలాంటి డ్రెస్ మెటీరియల్ మీద ఇంట్రెస్టెడ్ ఉందా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలని, సో ఇక్కడ మీకు డైలీ వేర్ సంబంధించిన దగ్గర నుండి హెవీ మనకి పార్టీ వేర్ అకేషన్ సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో మిగతా ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. ఇది మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ అలాగే హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసింది. ఇందులో మీకు మల్టీ కలర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది దీనికి మీకు ప్లాజో అయినా పేర్ చేసుకోవచ్చు, లెగిన్స్ అయినా పేర్ చేసుకోవచ్చు. చాలా వరకు మనకి చూసుకోవాలనుకున్నట్టయితే అన్ని కలర్ కాంబినేషన్స్ ఉంది ఇక్కడ మీకు. సో ఇది దీనికి సంబంధించిన దుపట్టా. దుపట్టా వచ్చేసి మనకి సిఫాన్ మెటీరియల్లో వచ్చింది. అలాగే దీనికి గోటాపట్టి వర్క్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చేసింది. సో ఈ విధమైన కలెక్షన్స్ అనేది ఉంది. ఇక్కడ మీకు ప్రాపర్ లెంత్ రెండున్నర మీటర్లు పైగా ఉంటుందండి మనకి మొత్తంగా కూడా చూసుకున్నా. అలాగే నెక్స్ట్ ఆఫ్ వైట్లో చాలా మంచి స్మూత్ మెటీరియల్లో బాటమ్ వేర్ ఇది వచ్చేసింది. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దీని వర్క్ ఓన్లీ ప్రింట్ ఉంది. నెక్ డిజైన్లో మాత్రమే వీ నెక్ తోటి కొంచెం అలా సేమ్ కలర్లో వీ నెక్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. సో దీనికి రిలేటెడ్గానే మనకి దుపట్టా కూడా సేమ్ కలర్లో ఇది కూడా మనకి మెత్తటి ఫ్యాబ్రిక్లోనే ఉందండి. ఈ డిజైన్స్ వచ్చేసి చాలా మనకి లైట్ కలర్స్ ఇప్పుడు చాలా అడుగుతున్నారు. సో నేను చూసాను కూడా మన యూట్యూబ్లో కామెంట్స్. ఇంకొకటి ఏంటంటే ఇంకోటి ప్రింటెడ్లో అలాగే మంచి మంచి కలర్ కాంబినేషన్లో మంచి డిజైన్స్లో సో చాలా వరకు అయితే అన్నీ ప్రీమియం క్వాలిటీలో ఉంది. ఇది వచ్చేసి మనకి దీని దుపట్టా. దుపట్టా కూడా మీకు ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, దానికి తగ్గ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. మనకి ఏదైతే సింపుల్గా చూడాలనుకున్నా హెవీలో చూడాలనుకున్నా కూడా రెండు ఆప్షన్స్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా మనకి ఆఫ్ ఎలా అంటే ఆర్గంజా ఉంటుంది, దాని మీద వర్క్ వచ్చేసింది. ఇదేమో మనకి ఏంటి అంటారా హెవీగా వచ్చింది. ఏంటి మనకి మల్టీ కలర్ స్టోన్ వర్క్ వచ్చేసింది. అలాగే మీకు ఇక్కడ ఇది సెమీ స్టిచ్చింగ్లో కూడా ఉందండి. బాటమ్ ఉండదు, ఓన్లీ మనకి టాప్ మాత్రమే సెమీ స్టిచ్చింగ్లో వస్తుంది. ఈ విధమైన కలెక్షన్స్ అనేది ఇక్కడ మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకి దొరుకుతుంది. ఇక్కడ ఏదైనా కూడా క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవాలి. ఒకవేళ మీరు న్యూగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో చాలా స్మూత్గా ఉంటుంది, షైనీ ఉంటుంది, క్రష్డ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో ఇది మీకు కట్ వర్క్లో ఉందండి. సో చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన దగ్గర చాలా వరకు ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే చూడండి మల్టీ కలర్ అండ్ బోర్డర్లో కూడా మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, బోర్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది. అక్కడక్కడ మనకి స్టోన్ వర్క్తో పాటు మనకి ఫ్లవర్ ప్యాటర్న్ కూడా ఇందులో ఇచ్చారు. ఇది దీని దుపట్టా కూడా మొత్తం ఈక్వల్గా అంటే మనకి మొత్తం మూడు కూడా సెల్ఫ్ కలర్లోనే వచ్చేసింది. ఈ వీడియోలో నేను కొన్ని మీకు అన్ని ప్రీమియం కలెక్షన్ చూపిస్తున్నాను, ఎందుకంటే పండగలు కదా వచ్చేటి మనకి అన్ని కూడా. సో ఇది చూడండి, ఇది కూడా మనకి smooth organza with golden colour, అలాగే లేస్ కూడా డిఫరెంట్ లేస్ వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇంకొకటి ఏంటి అంటే ఈ డ్రెస్ చూడండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో ఓన్లీ మిడిల్ పార్ట్ అంతా మనకి హెవీగా వర్క్ వచ్చేసింది. సో ఈ విధమైన కలెక్షన్స్ మనకి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, ప్రతి ఒక్క కస్టమర్స్కి ఈజీగా నచ్చేసే కలెక్షన్స్.
అండ్ ఇంకోటి గ్రీన్ అలాగే మెరూన్ కలర్లో చాలా మంచి వర్క్ అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అటు మనకు బోర్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, దుపట్టా కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. మళ్ళీ దుపట్టాలోను కూడా మీకు ఇక్కడ లేస్ అనేది వచ్చేసింది. సో ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారు కదా, మరి ఎన్ని వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి ఓన్లీ నేను మీకు శాంపిల్స్ మాత్రమే చూపించాను. అటు కలెక్షన్స్ ఉన్నాయి, ఇటు కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా వాళ్ళు నింపాలండి, ఇప్పుడే న్యూ స్టాక్ వచ్చేసింది. ఇంకా మనకి ఫుల్ ఫుల్గా ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ నేను మీకు మళ్ళీ కొత్త కలెక్షన్స్ తోటి మళ్ళీ వీడియో తీస్తాను. మరి ఇలాంటి వీడియోస్ మీకు చూడాలి కావాలనుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.